హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మీ అందరితో ఒక మంచి సీక్రెట్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటిరా బాబు, ఇది సోషల్ మీడియా నెట్వర్క్లో సీక్రెట్ అంటుంది, అందరితో షేర్ చేసుకుంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఆగండి ఆగండి. అందుకనే వీడియోని ఎప్పుడైనా సరే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన తరువాతే కామెంట్స్ అనేది చెయ్యాలి, ఓకేనా? పిచ్చి పిచ్చికి కూడా కామెంట్స్ అనేది పెట్టొద్దు. ఇప్పుడు నేను సీక్రెట్ అన్నాను కదా, ఆ సీక్రెట్ అంటే పర్సనల్సే కాదు, ఇంకా చాలా ఉంటాయి కదా. సో అందులో ఒకటి ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇంతకు అదేంటి అనుకుంటున్నారా? అయితే ఆ విషయాన్ని మీకు చెప్పే ముందు ఒక small request. First time chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం లేదండి, ఒక పర్సనలే అనుకోవాలి ఇదైతే. మేమైతే వన్ ఇయర్ నుంచి హైదరాబాద్ కానీ చెన్నై కానీ వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. అది కూడా జాబ్ పరంగా. బట్ కాకపోతే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్టింగ్ అయితే షిఫ్ట్ అయితే ఇంకా ఇంట్లో ఖర్చులైనా ఏమైనా ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒక వన్ ఇయర్ నుంచి ఆలోచిస్తూ అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాం అనమాట. సో మీరు హైదరాబాద్ సిటీలో ఉండేవాళ్ళు కానీ వీడియో చూస్తుంటే, ఇంకొకళ్ళు ఇటు వచ్చేసి చెన్నై వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎక్కువగా పెద్ద పెద్ద సిటీ ఏరియాలలో ఉండేవాళ్ళు, చెన్నై, ముంబై, తర్వాత హైదరాబాద్, సికింద్రాబాద్, నూజివీడు ఇలాంటి ఏరియాలలో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అక్కడ ఖర్చులు ఎలా ఉంటాయి ఏంటి, అలాగే పిల్లల విషయానికి వస్తే స్కూల్ ఫీజులు మెయిన్ స్కూల్స్ ఎలా ఉంటాయి, స్కూల్ ఫీజులు ఎలా ఉంటాయి ఏంటి అని కూడా ప్లీజ్ చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మెయిన్ మేము వెళ్ళకోకుండా ఉన్నది ఎందుకు అంటే అక్కడికి వెళితే మళ్ళీ మళ్ళీ వాతావరణం అంతా చేంజ్ అయిపోతుంది, ఇంకా పిల్లలకు కూడా కొంచెం కొత్త కొత్తగా ఉంటుంది. తర్వాత అన్ని చోట్ల చూసుకుంటే ఇక్కడ ఆంధ్రాలో అయితే చాలా తక్కువ అనమాట. స్కూళ్ళల్లో ఫీజుల పరంగా వస్తే కొంచెం తక్కువనే చెప్పుకోవచ్చు. మన తెలంగాణ సైడ్ అయితే ఎక్కువనే అంటున్నారు చాలామంది. అది కూడా నాకు క్లియర్గా క్లారిటీ అయితే తెలియదు అనమాట. మీకేమైనా తెలిస్తే ఫస్ట్ క్లాస్ వాళ్ళకి, థర్డ్ క్లాసు, యూకేజీ, నర్సరీ వాళ్ళకి ఫీజు ఎంత ఉంటుంది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మేమైతే ఒక వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నామండి హైదరాబాద్ కానీ చెన్నైకి కానీ షిఫ్ట్ అవుదాము, వెళ్దాము వెళ్దామని. బట్ కాకపోతే కుదరట్లేదన్నమాట. సో మాకైతే ఎక్కువగా హైదరాబాద్ వెళ్ళాలని ఉంది.
మాకైతే ఎక్కువగా హైదరాబాద్ వెళ్ళాలనే ఉందన్నమాట. బట్ ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, ఇద్దరు పిల్లలు వేసుకొని వెళ్ళి అంత పెద్ద సిటీలో వచ్చేదో ఇన్కమ్ చాలా తక్కువ కదా, ఆ ఇన్కమ్ వచ్చిన దాంతోనే ఇంటిని గడపాలి అంటే ఇల్లు గడవాలి, తర్వాత పిల్లల స్కూల్ ఫీజులు అయినా హెల్త్ పరంగా అయినా అన్నీ చూసుకోవాలి కదా, ఎలా ఉంటుంది ఏంటి అనే టెన్షన్ తోటే ఇంకా మేమైతే ఇన్ని రోజులైతే ముందడుగు వేయలేదనమాట. సో ఇప్పుడైతే మేము హైదరాబాద్ కానీ చెన్నై కానీ షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాము. మరి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ కూడా ఇప్పటి వరకు అయితే పర్లేదని అనిపిస్తుంది అనమాట. కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, అలాగే నాకు మంచి మంచి ఫ్రెండ్స్ కూడా పరిచయం అవుతున్నారు అనమాట ఈ యూట్యూబ్ ప్లాట్ఫారం ద్వారాగా. సో ఆ ఫ్రెండ్స్తోని మాట్లాడుతుంటే నా సొంత రిలేటివ్స్తో మాట్లాడుతున్నట్టే ఉంది. అది కూడా కొంతమంది అయితే వాట్సాప్లో టచ్లో ఉంటారు, మరి కొంతమంది ఏమో మామూలుగా నేను ప్రతిరోజు వీడియో పెడుతూ ఉంటాను కాబట్టి ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లోకి వచ్చేసి కామెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తున్నారు. వాళ్ళతో నేనైతే మాట్లాడడం లాంటిది చేస్తూ ఉన్నాను అనమాట. సో thanks అండి మీ అందరికీ కూడా, నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. అలాగే మీ ప్రేమ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని, అలాగే chellichethivantalu ఛానల్ని మరింత సక్సెస్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్లనే ఈ రోజైతే నా ఛానల్ ఇంకొంచెం ముందుకైతే వెళ్తుందనమాట. సో మీ సపోర్ట్ అనేది ఎప్పుడు కూడా నాకు ఇలానే ఉండాలి. మరి ఇంతకీ మేము హైదరాబాద్ వెళ్ళాలా లేదా చెన్నై వెళ్తే బాగుంటుందా అనేది కూడా ప్లీజ్ మీరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు వచ్చే కామెంట్స్ని బట్టి మేమైతే హైదరాబాదా లేదా చెన్నై అనేది డిసైడ్ అయ్యి దాన్ని బట్టి మేము షిఫ్ట్ అవుదామని అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. హైదరాబాద్లో అయితే పిల్లల స్కూల్స్ కానీ తర్వాత ఖర్చులు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో చాలా చాలా బిజీగా ఉంటారు కదా. మరి నేను కూడా ఈ టూ డేస్ నుంచి ఫుల్ బిజీ అనమాట. అందుకని టూ డేస్ నుంచి అయితే అసలు వీడియో పోస్ట్ చేయలేదు. ఇంకా ఈ రోజు అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే శ్రావణ మాసం వచ్చిందంటే ఇల్లంతా నీట్గా ఉంచేసేసుకోవాలి కదా. మరి నేను ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ ఎలా చకచక చేసేసుకుంటాను ఏంటి అనేది, అలాగే ఇల్లు మొత్తం ఎలా నీట్గా క్లీన్ చేసుకున్నాను ఏంటి అనేది కూడా ఈ వీడియో లాగనమాట. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే ప్లీజ్ chellichethivantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అలాగే హైదరాబాద్ హైదరాబాద్ అయితే బాగుంటుందా లేదా చెన్నై అయితే బాగుంటుందా ఏంటి అనేది కూడా ప్లీజ్ చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ అండి. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవడం అంటే మామూలు విషయం కాదండోయ్. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇద్దరు పిల్లలే కదా ఇంట్లో ఏం పని ఉంటుందిలే అని. కాకపోతే ఇప్పుడు మనకి శ్రావణ మాసం వచ్చేసింది కదా. మరి శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉండే ఇల్లాలు చేయవలసిన పనులే కదా ఇవి. ఇల్లుని నీట్గా శుభ్రంగా ఉంచేసుకోవడం, క్లీన్ చేసుకోవడము, అలాగే పూజ రూమును కూడా క్లీనింగ్ చేసేసుకోవడం, చాలా పనులు ఉంటాయి కదా. శ్రావణ మాసం వచ్చిందంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళందరికీ పండగేనండి. ప్రతిరోజు చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు, అలాగే ఇష్టమైన నైవేద్యాలు కూడా వండి పెడుతూ ఉండొచ్చు కదా అమ్మవారికి. ఇంకా మా ఇంట్లో కూడా హడావిడైతే మొదలైపోయిందండోయ్. చాలా వరకు చాలామంది శ్రావణ మాసం వచ్చిందంటే ఫోర్ డేస్ నుంచో ఫైవ్ డేస్ నుంచో పనులన్నీ స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా చకచక. ఇంకా నేను కూడా పనులన్నీ అయితే స్టార్ట్ చేశానండి. ఫోర్ డేస్ నుంచి చేస్తున్నాను, ఇంకా అవ్వలేదు. అందుకనే ఈ టూ డేస్ నుంచి అయితే వీడియో పెట్టడానికి నాకు అసలు అయితే టైమే లేదండి. మార్నింగు సర్దడం స్టార్ట్ చేస్తే కరెక్ట్గా మధ్యాహ్నం వన్ అయిపోయేది నాకైతే క్లీనింగ్ అయిపోయేసరికి. ఇంకా మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి భోజనం చేసేసరికి టూ అయిపోయేదండి టైము. చెప్తే అసలు నమ్మరు కదా కొంతమంది. మనం సర్దుకుంటూ పోవాలే కానీ ఒకటి కాదు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వస్తూనే ఉంటాయండి ఇంట్లో సామాన్ అంతా. ఇంకా ఇవైతే మేము స్టోర్ నుంచి తీసుకొచ్చాము బాస్మతి రైస్ అనమాట. బాస్మతి రైసు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే అందులో ఒక దాల్చిన చెక్క వేసి ఉంచడం వలన ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, అలాగే పురుగు అనేది రాకుండా ఉంటుంది. ఇంకా ఇవైతే మా వారు పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి దానిమ్మకాయలు అయితే తీసుకొచ్చారు. దానిమ్మకాయలు, తర్వాత వెల్లుల్లిపాయలు ఏమో వంటల్లోకి, ఇంకా కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ ఇలాగ ఈ సెల్ఫ్లో పెట్టేసుకొని విండో అనేది ఓపెన్ చేస్తానన్నమాట. ఇంకా ఈ గది అయితే ఈరోజు క్లీనింగ్ చేస్తున్నానండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో మాకు సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఇందులోనే పెట్టేసుకుంటామన్నమాట. తర్వాత ఒక బీరువా కూడా ఇంక ఇందులోనే ఉంటుంది. ఫ్రిడ్జ్, తర్వాత ఇంతకుముందు డైనింగ్ టేబుల్ ఈ రూమ్లోనే ఉండేది, ఇప్పుడు మొత్తం షిఫ్ట్ చేసామన్నమాట. కూలర్ ఉంటుంది, తర్వాత మా వారు ఐరన్ చేసుకునే టేబుల్ ఒకటి ఉంది ఉంటుంది. తర్వాత నేను సామాన్ అవన్నీ కిరాణం సరుకులన్నీ ఒక బాక్స్ ఉంటుంది, ఒక పెట్టె లాంటిది, అందులో వేసి ఉంచుతానన్నమాట. ఇంకా అవన్నీ ఇందులోనే ఉంటాయి. చైర్స్, పిల్లలు ఆడుకునే టాయ్స్, తర్వాత సైకిల్, వాడి కారు, ఇంకా అన్నీ ఇందులో ఈ రూమ్లో ఉంటాయన్నమాట. ఇంకా బెడ్రూమ్ అయితే ఓన్లీ అందులో బెడ్ ఒక్కటే ఉంటుంది, ఖాళీగా ఉంచేస్తాం అదైతే మొత్తం. ఇంక ఇందులోకి అయితే షిఫ్ట్ చేసామన్నమాట. ఇంకా కూలర్ కూడా దుమ్ము పట్టిపోతుంది కదా అని చెప్పేసి దానికి చక్కగా ఒక చున్నీ అయితే అలాగ వేసేసుకున్నాను. దాన్ని ఊరికే చున్నీ జారిపోతుందని చెప్పేసి టెడ్డీ బేర్ అయితే దాని మీద పెట్టేశాను అనమాట, జారుకోకుండా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ఇంటినైతే ఇలాగ క్లీన్ చేసుకున్నానండి. ఒక సైడ్ నుంచి క్లీన్ చేసుకుంటూ మరొక సైడ్ ఊడ్చుకుంటూ ఇలాగ అన్నీ సర్దేసుకుంటూ అయితే వచ్చేస్తున్నాను అనమాట. ఇంక ఇవైతే బాక్సులన్నీ ఇలాగ సెట్ చేసుకున్నాను ఫైనల్గా. ఇందులో ఇన్ని డబ్బాలు ఉన్నాయి ఏంటక్క అని అడుగుతారేమో. అవి కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, తర్వాత జీలకర్ర, తాలింపు గింజలు, గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, అవన్నీ కూడా నేను ఇలాగ బయటే స్టోర్ చేసుకుంటానన్నమాట. మనం అప్పుడప్పుడు ఇంట్లోకి పెరుగు ప్యాకెట్ తెస్తాం కదా, ప్యాకెట్ తీసుకొచ్చుకోవడం కంటే పెరుగు బకెట్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి ఇలాగ మనం కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, అందులో ఉన్నటువంటి పెరుగు మనం తిన్న తర్వాత ఆ డబ్బాలని అలాగ వేస్ట్గా పడేయకుండా వాటిలలో మనం చక్కగా ఇలాగ పప్పు దినుసులు అన్నీ కూడా పోసేసుకోవచ్చు. అలా చేయడం వలన ఏంటంటే మనకి పురుగులు అనేవి కూడా రాకుండా ఉంటాయి, త్వరగా పాడవవు అన్నమాట.
ఇంకా ఈ బెడ్రూము అలాగే కిచెన్ అయితే క్లీనింగ్ అయిపోయాయి అనమాట. ఇంకా శుభ్రంగా చీపురుతోటే పై వరకు కూడా ఊడ్చేసుకుంటూ ఇలాగ నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత దుమ్ము అయితే వచ్చేసిందో. ఇంకా ఈ రోజు అయితే మా కేతన్ బాబు స్కూల్కి వెళ్ళలేదు. కేతన్కి కొంచెం జలుబు ఉండే, అందుకని చెప్పేసి స్కూల్ పంపించుకోకుండా ఇంట్లో ఉంచాను అనమాట ఈరోజు. మా కేతన్ బాబు ఈరోజు ఇంట్లో ఉండడం వల్లనే నాకైతే అసలు పనే అవ్వలేదండి. అక్కడ మీకు గోడకి కనిపిస్తుంది కదా గడియారం, కరెక్ట్గా వన్ థర్టీ అలా అవుతుంది. చూసారు కదా time one thirty, twelve thirty twelve thirty అవుతున్నా కానీ నాకైతే ఇంకా పని అవ్వలేదు. బయట ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి. ఎన్ని గిన్నెలు ఉన్నాయి ఏంటి అనేది కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఫోల్డింగ్ చేయాల్సిన బట్టలు ఉన్నవి, చాలా పని అయితే ఉందండి. ఇంకా ఈరోజు అయితే అస్సలు పని అవ్వలేదు. టూ డేస్ నుంచి ఫుల్ పని ఉంటుంది. ఇంకా అందుకని ఈ టూ డేస్ నుంచి అయితే నేను వీడియో కూడా చేయలేదన్నమాట, పెట్టలేదు. మా కేతన్ చూడండి, నీ నేను పని చేసుకుంటూ ఉన్నాను కదా, ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. చివరికి వాడికి మొబైల్లో బొమ్మలు పెట్టించినా కానీ వద్దన్నాడు. చివరికి టీవీ పెట్టేశాను. టీవీ పెట్టేసి బొమ్మలు పెడితే చూస్తా మమ్మీ అని చెప్పేసి అయితే అన్నాడు. మళ్ళీ చూడండి నేను పని చేసుకుంటూ ఉంటుంటే అటు ఇటు డ్యాన్స్ వేస్తున్నాడు. నేను చేస్తా మమ్మీ అని డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. చీపురి మమ్మీ నేను ఊడుస్తానని నా దగ్గరకు వచ్చేసి వెళ్తూ ఉన్నాడు. ఒక పాట పాడినట్టుగా ఒక డ్యాన్స్ వేసినట్టుగా చేస్తాడు. ఇంకా నీకు టైం ఉందిలే కేతన్, ఇప్పుడే వద్దులే మమ్మీ అని అయితే అన్నానమాట. బెడ్రూమ్ అయితే ఊడ్చుకుంటూ బయటకైతే వచ్చేసాను కదా హాల్లోకి. మళ్ళీ ఇక్కడ ఈ హాల్ మొత్తం క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. హాల్ కూడా క్లీన్ చేశానండి. క్లీనింగ్ అయితే మొత్తం ఆల్ రౌండ్ మొత్తం అయిపోయింది. ఇంకా బెలూన్స్ అయితే అవి వేస్ట్గా ఉన్నాయి కదా అని చెప్పేసి తీసి అందులో వేసేస్తే మళ్ళీ పట్టుకొని వచ్చేస్తున్నాడు. చూశాడు కదా, పిల్లలు ఉంటే అందుకని అస్సలు పని అవ్వదు. మనం ఒక పని చెప్తే ఒక పని చేస్తారు, మనం ఒకటి చేస్తుంటే వాళ్ళు ఇంకోటి ఎదురు చేస్తూ ఉంటారనమాట. మా కేతన్ బాబుని అయితే ఇక్కడ బెలూన్స్ నిండా దుమ్మే ఉంది, డస్ట్బిన్లో వేసిరంటే మళ్ళీ డస్ట్బిన్లో వేయడానికైతే వెళ్ళిపోతున్నాడండి. చూశారు కదా, శ్రావణ మాసం వచ్చేసిందని చెప్పేసి ఇంకా పనులన్నీ మొదలు పెట్టేశాను. ఇంట్లో పనులు రోజు ఒక రూమ్ అయితే క్లీనింగ్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా కానీ టైం అయితే వన్ థర్టీ అలా అయిపోతుంది. ఇదిగోండి ఇంకా రూమ్లన్నీ క్లీనింగ్ అయితే అయిపోయాయి. ఇప్పుడు గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. గిన్నెలు మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత మోక్షజ్ఞ స్కూల్కి వెళ్ళాడు కదా, మోక్షజ్ఞాని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా బయట కూర్చున్నాము. కరెంటు పోయింది. అప్పుడు టైం సిక్స్ థర్టీ అవు సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. కరెంటు పోయిందని చెప్పేసి ఇంకా బయట స్టెప్స్ దగ్గర కూర్చొని గోంగూర మొత్తం ఇలాగా కాడల నుంచి ఆకు మొత్తాన్ని, చెట్టు నుంచి అయితే ఆకు మొత్తాన్ని ఇలాగా కోసేసి ఇంకా బేషన్లు అయితే వేస్తున్నానండి. లోపలైతే మస్తు ఉబ్బదీస్తుందని ఇంకా బయటకైతే వచ్చామన్నమాట. బయట చల్లగా ఉంది మెట్ల దగ్గర.
ఇంకా బట్టలు అవన్నీ ఫోల్డింగ్ చేయాలని చెప్పాను కదా, మళ్ళీ కరెంట్ వచ్చిన తర్వాత ఇంకా బట్టలు అవన్నీ కూడా చూడండి చిందరవందరంగా పరుపు మీదే ఉండిపోయాయి అనమాట. ఇంకా నిన్న నేను మా వారైతే సండే కదా నిన్న, ఇంక ఈ బెడ్రూమ్ అంతా క్లీన్ చేసాము. ఇంకా సెల్ఫ్స్లో ఉన్నటువంటి బట్టలు ఒకటి ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇంకా అవి కూడా రేపు చేద్దామని చెప్పేసి ఆగానమాట. కొంచెం ఓపిక అయితే లేదు, ఈ ఫోర్ డేస్ నుంచి బాగా ఫుల్ బిజీ బిజీ పని చేస్తున్నాను కాబట్టి. ఇంకా నైట్ తీసినటువంటి గోంగూర ఇంకా బేషన్లు అయితే అలాగ ఆరపెట్టి ఉంచాను. ఫ్రిడ్జ్ కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ బెడ్రూమ్లో fridge, water tin, carrom boards, అలాగే రైస్ ఇంకా అవన్నీ అందులో ఉండిపోయాయి అన్నమాట. ఆ క్యారమ్ బోర్డు కూడా మా కేతన్ బాబుకి వాళ్ళ మామ ఇచ్చాడు గిఫ్ట్. ఇంకా వంటగదిలో కూడా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిందండి. చూసారు కదా, వంటగదిని కూడా ఇలాగ నీట్గా అయితే సర్ది అయితే పెట్టేసుకున్నాను అనమాట. స్టీల్కి సంబంధించినవన్నీ స్టీల్ ర్యాక్లో పెట్టేసుకున్నాను సెల్ఫ్లో, ప్లాస్టిక్ ఇవన్నీ ఒక సెల్ఫ్లోకి అలాగ నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ఇవైతే గాజు గ్లాసులు, అలాగే టీ కప్స్, గాజు బౌల్స్, పెద్ద బౌల్స్, చిన్న బౌల్స్ వేటి వాటికి ఇలా సపరేట్ పెట్టుకున్నాను. Thank you అండి. Thank you for watching.